దోసపిండి చిట్కాతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. హలో ఫ్రెండ్స్, welcome to అమ్మతో ఆవకాయ. ఈ రెసిపీ కోసం ఇక్కడ మనం దోసపిండి తీసుకోవాలి. దోసపిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి జీలకర్ర ఒక పావు చెంచా వరకు, పిండికి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు నీళ్లు వేయకుండా పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బాండీ తీసుకొని బాండీకి ఈ విధంగా నేను ఒక థ్రెడ్ అనేది కట్టుకుంటున్నానండి. చాలా గట్టిగా ఉండాలి. మందంగా ఉన్న దారాన్ని కట్టుకోండి. మందపాటి దారాన్ని, తెగకుండా ఉండే దారాన్ని కట్టుకొని ఈ బాండీలోకి నూనె పోసుకుందాము. ఇప్పుడు ఈ బాండీని స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి పైపింగ్ బ్యాగ్ పెట్టుకున్నానండి. ఈ పైపింగ్ బ్యాగ్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న దోసపిండి వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు పైపింగ్ బ్యాగ్ని గ్లాస్లో నుంచి తీసి లాక్ చేసేసుకోవాలి. అలాగే మనం ఈ బోండాలు కానీ పునుగులు కానీ ఎంత లావు కావాలనుకుంటున్నామో చూసుకొని పైపింగ్ బ్యాగ్ ఎడ్జ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా నూనె కాగిన తర్వాత పైపింగ్ బ్యాగ్ సహాయంతో ఇలా పునుగుల్లాగా వేసుకోవటమే, చిట్టి పునుగుల్లాగా వస్తాయండి. చాలా ఈజీగా ఉంటుంది. మరి మీ అందరికీ ఈ దోసపిండి చిట్కా నచ్చినట్లయితే అమ్మతో ఆవకాయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.